శివాయ గురవే నమః. శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. అమ్మవారి స్వరూపాలు మీకు అందరికీ నమస్కారం అండి. మనం సౌందర్యలహరిలో ఎనభై నాలుగో శ్లోకానికి వచ్చేసాం. ఎనభై నాలుగో శ్లోకం. శృతీనామూర్ధానః దధతి తవ యౌ శేఖరతయా మమాపేతౌ మాతః శిరసి దయయా దేహి చరణౌ యయోః పాద్యం పాదః పశుపతి జటాజూటతటినీ యయోర్నాక్షా లక్ష్మీ అరుణ హరి చూడామణి రుచి. ఆదిశంకరాచార్యులు గారు ఈ శ్లోకంలో ఇంకా వచ్చేసరికి అమ్మవారి యొక్క స్థూల రూపబంధంలో మనకు ముందు కిరీటం, కిరీటం కింద కచ్చభాగం, కచ్చభాగం మధ్యలో పాపటి, పాపటి మొదట్లో సింధూరం, నుదురు, కనుబొమలు, కళ్ళు, కనుచూపులు, చెవులు, చెవి కుండలాలు, చెక్కిళ్ళు, ముక్కు, నోరు, నోటిలో మళ్ళీ పెదవులు, చిరునవ్వు, చిరునవ్వుల్లో మళ్ళీ లోపల అమ్మవారి నాలుక, అమ్మవారి తాంబూలం, అమ్మవారి పలుకులు, గడ్డం, కంఠం, భుజాలు, చేతులు, అమ్మవారి యొక్క పాలిండ్లు, నూగారు, బొడ్డు, కింద వచ్చేసి పిరుదులు, మళ్ళీ తొడలు, మోచిప్పలు. మనకు మొన్న నిన్నటి శ్లోకంలో కింద అమ్మవారి పిక్కలు, పాదాల గోళ్ళు చెప్పేశారు. ఇప్పుడు పాదాలకు వచ్చేసారు. పాదాల గురించి ఇక్కడ మొదలవుతున్నారు. అద్భుతంగా చెప్తారు ఈ పాదాల గురించి ఆదిశంకరాచార్య గారు. మనం పాదాల గురించి వెళ్లే ముందు ఆదిశంకరాచార్యుల గురించి కొంచెం చెప్పుకొని వెళ్దాం. ఇంకా ఆదిశంకరాచార్యులు గారు మనం చెప్పుకున్నాం కదా, బ్రహ్మసూత్రాలు రా రాయాలనుకున్నప్పుడు, ఆ భాష్యం రాయాలనుకున్నప్పుడు వ్యాస మహర్షి వచ్చి వారం రోజులు వాదన పెట్టుకున్నాడు. తర్వాత అది పద్మపాదాచార్యుడు కనుక్కోవడం, తరువాత ఆ వ్యాస మహర్షి అనుగ్రహించి నువ్వు రాయడానికి సమర్థుడు అని చెప్పిన తర్వాత ఆదిశంకరాచార్యులు అడుగుతారు, నాకు ఇక చాలు ఈ శరీరంతో అనుబంధం, మోక్ష ముక్తి కావాలని కోరుకుంటారు. అప్పుడు వ్యాస మహర్షి చెప్తారు ఏమని, నీవు ఇప్పుడు రచించిన భాష్యాలంతా కూడా ప్రచారం చెయ్యాలి, అవైదిక మతాలంతా వ్యాపించి ఉన్నాయి భారతదేశంలో, వాటి అన్నింటినీ రూపుమాపి ధర్మస్థాపన చెయ్యాలి మరియు వేద వాంగ్మయాన్ని ప్రచారం చెయ్యాలి అని చెప్తారు. అని చెప్పినప్పుడు సరే ఇంక మొదలు పెడదామని అనుకుంటాడు. ఆ రోజుల్లో నాస్తికవాదం ఎక్కువగా ఉంది. అంటే భగవాన్ వేదాల్లో ఏం చెప్పారో దానికి వ్యతిరేకంగా చేసేవన్నీ తయారైనాయి అన్నమాట సమాజంలో. ఆ పరిస్థితులు ఎక్కువగా ఉన్నాయి. అప్పుడు చూస్తాడు వాళ్ళల్లో కుమారిల భట్టు అని ఆయన ఆయన గొప్ప వేదాల మీద చాలా నమ్మకం ఉన్నవాడు. నమ్మకం ఉన్నవాడే కదా, అనుష్ఠానం చేస్తున్నాడు కూడా ఆయన. ఆయన కర్మకాండం చేస్తున్నాడు, ఆయన ఆ అనుష్ఠానం బాగా చేస్తున్నాడు ఆయన. కానీ ఆయన కూడా గమనించేశాడు, సమాజంలో ఉండే విషయాలన్నీ కనుక్కున్నాడు. నాస్తికవాదం ఎక్కువైపోయింది అని తెలుసుకున్నాడు. ఆయన ఏం చేశాడంటే తెలివిగా ఆ నాస్తికల్లో చేరిపోయాడు. ఎందుకంటే వాళ్ళు ఏం చెప్తున్నారు, ఎందువల్ల ఇలా ఉంటున్నారు వీళ్ళు, అసలు దాంట్లో ఎందుకు వీళ్ళు వేదాలను నమ్మడం లేదు తెలుసుకుంది. ఈయనకేమో వేదాలు వచ్చి వేదాల గురించి మొత్తం తెలుసు, కర్మకాండ చేస్తున్నాడు. కానీ వాళ్ళు ఎందుకు చేయడం లేదు తెలుసుకుందా అని వాళ్ళ దాంట్లో చేరాడు. వాళ్ళకి తెలియకుండా ఇతడి వేదాలు నమ్మేవాడు కాకుండా వ్యతిరేకి అన్నట్టుగా చేరాడు. చేరాడు. రోజు వాళ్ళ వాళ్ళు చెప్పే స్పీచెస్ అన్ని వింటున్నాడు, ఆ గురువులు చెప్పే మాటలన్నీ వింటున్నాడు. కానీ ఆయనకు తెలిసిపోతుంది, ఆయనకి వేదాన్ని చదువుకున్నాడు, దాని విలువ తెలిసినవాడు కదా. రోజు రోజుకి వాళ్ళు ఆయన ముందే వేదాలు విమర్శిస్తూ ఇది ఇక్కడ తప్పు అది తప్పు అని చెప్తుంటే తట్టుకోలేకపోతాడు అసలు. ఒక రోజైతే మరీ కర్మకాండ గురించి వాళ్ళు పూర్తిగా వ్యతిరేకిస్తూ మాట్లాడతారు. అప్పుడు ఆయనకు తెలియకుండానే కళ్ళలో నీళ్లు కారిపోతాయి. అయ్యయ్యయ్యో, ఏ అసలు ఒక్కడు కూడా వేదం చదవలేదు, చదవకుండా కర్మకాండను ఇంత విధిగా విమర్శిస్తున్నారని చెప్పేసి కన్నీళ్లు కారిపోతాయి ఆయనకి. అంటే వాళ్ళు వింటున్నాను, నేను ఇంకో నటన చేయడానికి వచ్చే విషయం మర్చిపోయినాడు ఆయన. గుర్తొచ్చేసింది వేదం అంతా గుర్తు రాగానే కన్నీళ్ళు కారిపోయినాయి పాపం. కారిపోయేసరికి అక్కడ ఉండే వా నాస్తికులైన శిష్యుడు కనిపెట్టేశారు, ఇతడు వేదాలను నమ్మేవాడు, మన దాంట్లో చేరాడని కనిపెట్టేశారు వాడు. ఆయన రుజువు చేసుకోవద్దు, అందుకని ఆయన ఆయన ప్రవర్తన గమనించడం మొదలుపెట్టారు. నిఘా వేశారు ఆయన మీద. నిఘా వేసినప్పుడు ఏమైపోయింది, ఆయన అనుష్ఠానం ఎందుకు వదిలిపెడతాడు? ఆయన ఉదయం లేచి అనుష్ఠానం చేసే చేసుకుంటూనే ఉంటాడు, వీళ్ళ గ్రూప్లో ఉన్నట్టే ఉంటాడు, కానీ తను చేసే చేసుకుంటుంటాడు. ఇది వాళ్ళు కనిపెట్టేస్తారు. కనిపెట్టేసి వాళ్ళ కోపం వచ్చేస్తుంది, మమ్మల్ని పరీక్షించడం కోసం మా గ్రూప్లో చేస్తావా నువ్వు, ఉండి నీ పని చెప్తామని చెప్పి ఏం చేస్తారంటే, ఒక రాత్రిపూట ఆయన నిద్ర మంచి నిద్రలో ఉంటే వాళ్ళు ఆయన పై మిద్ది మీద పడుకొని నిద్రపోతుంటాడు. అక్కడి నుంచి ఆయన్ని కిందికి విసిరేస్తారు. ఆయన ఎత్తేసి ఆయన ఆయన స్పృహ లేక రాకముందే విసిరేస్తారు. ఆయన ఆయన కిందికి వస్తూ గుర్తుపట్టేస్తాడు, తను వాళ్ళు చంపబోతున్న విషయం అర్థమవుతుంది.
వెంటనే ఏమనేస్తాడు, వేదాలు ఉన్నది నిజమైతే నాకేం కాకుండా ఉండుగాక అంటాడు. అనగానే కింద పడతాడు, ఒక్క దెబ్బ కూడా తగలదు. కానీ కన్ను ఒక కన్ను దెబ్బతింటుంది, మసక చీకటి ఒక కన్నుకు వచ్చేస్తుంది. ఆయన కింద పడితే ఒక్క చెక్కు చెదరకుండా అయిపోయినాడు. ఆయన ఏ శరీరంలో అంత పెద్ద అంతస్తు నుంచి పడితే ఆయనకు చెక్కు చెదరల మనిషి, కాళ్ళు చేతులు అన్ని ఇరిగిపోవాలి కదా, ఒక్క నలుసు కూడా ఏం కాదు, శరీరం అట్టే ఉంది, కన్ను ఒకటే డ్యామేజ్ అయింది. అప్పుడు ఆయన ఎందుకులా నేను చే నా కన్ను ఎందుకు దెబ్బతింది ఆలోచిస్తాడు, ఆయనకు అప్పుడు తెలిసిపోతుంది. ఏమన్నాడు, వేదం ఉన్నదే సత్యమైతే అన్నాడు. కానీ నేను వేదము నమ్ముకున్నదే సత్యమైతే అనలే అన్నమాట, అనుమానంతో అన్నాడు. ఆ అనుమానం వేదం కొట్టేసింది, కన్ను కొట్టేసింది. ఇంకా ఈ విషయం అందరికీ ప్రచారం అయిపోయింది, ఈయన వేదాలు గొప్పవి ఇతను నిరూపించాడని చెప్పేసి రాజు దాకా విషయం వెళ్ళిపోయింది. రాజు దాకా విషయం ఎప్పుడైతే వెళ్ళిపోయిందో రాజు ఏం చేశాడు, ఇంతరుగు ఇంతకాలం దుర్మార్గులు నాస్తికులంతా కలిసి మాకు వేదాలంతా అబద్ధం అని చెప్పారు, ఇప్పుడు రుజువైంది, రుజువు చేశాడు ఆయన ఉన్నాయని. అంత పెద్ద అంతస్తులోంచి పడితే ఒక్క రవ్వ కూడా దెబ్బ చెక్కు చెదరకుండా మనిషి ఉన్నాడంటే అది వేదాల మహత్యం అని చెప్పేసి ఎవరెవరైతే అట్లా ప్రచారం చేసి ఆయన గ్రూప్లు చంపాలనుకున్నారో వాళ్ళందరినీ చంపేస్తాడు ఆ రాజు. ఈయనేం చేస్తాడు, ఈ వేదం నమ్ముకున్నవాడు కదా, ధర్మం నమ్ముకున్నవాడు, అయ్యయ్యో నా వల్ల ఎంత ఘోరం జరిగిపోయింది, వాళ్ళ మార్చాలి కానీ వాళ్ళని చంపితే ఎట్లా, నా వల్ల ఎంత తప్పని జరిగిపోయింది, నేను వాళ్ళ గ్రూప్లో పోయి చేరడం వల్ల నా వల్ల కదా ఇంత గలబా జరిగింది అని ఆయనకు పశ్చాత్తాపం కలుగుతుంది. అయ్యయ్యో నేను ఇట్ట కాకుండా వేరే రూట్లో ఆలోచించాల్సింది, వాళ్ళని దుర్మార్గంగా ప్రవర్తిస్తాయని అనుకోలే అసలు. అదంతా ఎట్లా ఊహిస్తాడు, ఊహించకుండా జరిగిన విషయాలు అయిపోయాయి. ఇక ఆయనకు దిగులతో ఆయనకు ఆయనే తన చుట్టూ నిప్పు పెట్టుకొని కూర్చుంటాడు. ఇంతలో ఆదిశంకరాచార్య గారు అక్కడికి వచ్చేస్తారు. ఆయనతో మాట్లాడి కర్మకాండ కాదు పాటు నువ్వు జ్ఞానకాండ కూడా తెలుసుకో అని చెప్పాలని వస్తాడు ఆయన. భాష్యం ప్రచారం కావాలి కదా మరి, అందుకని వాదనకు దిగాలని వస్తాడు ఆయన. వచ్చేసరికి అప్పుడే ఆయనకు అక్కడ అడుగు పెట్టంగానే వాళ్ళ ఊర్లో ఆయన ఇప్పుడే నిప్పు అంటించుకుంటున్నారు, అయ్యయ్యో అని శిష్యులంతా ఏడుస్తుంటారు, ఆయన శిష్యులంతా. వెంటనే ఈయనకు ఆ విషయం తెలియగానే ఆదిశంకరాచార్య దగ్గరికి పోతాడు. పోయేసరికి ఆయన చూసి, ఏమి నువ్వు ఇట్లాంటి పనులు చేసుకుంటున్నావు ఏంది, నేను నీకోసమే వచ్చాను, ఈ నా భాష్యం ప్రచారం చేస్తావు అని చెప్పి ఈ విధంగా నువ్వు ఇలా అవుతావు అనుకోలేదు అని చెప్పంగానే, నేనేం చేయలేను ఇంకా, నేను నేను చేసిన చాలా ఘోర తప్పిదం ఇది, ఇంతమంది చావుకు నేను కారణం అయ్యాను, నేను తీసుకున్న నిర్ణయం మంచిది కాదు ఇది, కర్మకాండ గొప్పదా జ్ఞానకాండ గొప్పదా కాదు, ముందు నేను చేసిందే తప్పైన విషయం, అందుకని నేను నాకు నేనే శిక్ష విధించుకుంటున్నాను అని చెప్పి, అంటే ఇప్పుడు నేను నీతో వాదించాలని వచ్చానయ్యా అని చెప్తాడు.
నాతో కాదు వాదించాల్సింది, నా శిష్యుడు ఇంకొకడు ఉన్నాడు మండన మిశ్రుడని, అతనితో పోయి వాదించు, నాతో వాదించేం ప్రయోజనం లేదు నువ్వు, ఇక నేను నా పని అయిపోయింది వెళ్ళిపోతున్నాను, కాబట్టి నువ్వు అక్కడికి వెళ్ళవలసింది చెప్పంగానే అప్పటికప్పుడు ఆదిశంకరాచార్యులు అక్కడి నుంచి బయలుదేరుతారు మండన మిశ్రుడి యొక్క ఆశ్రమానికి. ఈరోజు మనం ఈ విషయాన్ని తెలుసుకున్నాం, ఆదిశంకరాచార్య గారి జీవితంలో జరిగిన సంఘటన. ఇక శ్లోకంలో అడిగి పెడితే ఈ ఎనభై నాలుగో శ్లోకంలో మనకు ఆదిశంకరాచార్య గారు అమ్మవారి పాదాల దాకా వచ్చేసారు. పాదాలు వర్ణిస్తున్నారు ఇక్కడి నుంచి. శృతీనామూర్ధానః, మనకు ఈ పాదాల గురించి ఆ లలితా సహస్రనామంలో శృతి సీమంత సింధూరీకృత పాదాబ్జధూళిక అనే పదానికి వ్యాఖ్యానం ఈ శ్లోకం. లలితా సహస్రనామం వాళ్ళు ఏం చెప్పారు? వేదకాంతలే అమ్మవారి పాదాలకు నమస్కరిస్తే ఆ అమ్మవారి యొక్క పాద ధూళి ఆ వేదకాంతలకు పాపట్లో బొట్టయింది అని వాళ్ళు చెప్పారు. శృతి సీమంత సింధూరీకృత పాదాబ్జధూళిక అని చెప్పారు వాళ్ళు. ఇక్కడ ఆదిశంకరాచార్య గారు ఏం చెప్తున్నారంటే శృతీనామూర్ధానః, శృతులు అంటే వేదాలు, మూర్ధానః మూర్ధన్య బాహం, దధతి తవయో శేఖరతయా, అమ్మా నీ పాదాలకు వేదకాంతలు నమస్కరిస్తే వాళ్ళ శిరస్సునందు సిగపువ్వుగా అయ్యాయి అయ్యాయి నీ పాదాలు. వేద వేదకాంతలు నమస్కరిస్తే నీ పాదాలు ఏమవుతున్నాయి? వే వేదాలకు శిర శిరస్సులైనటువంటి ఆ శిర వేదకాంత శిరస్సులకు తల సిగపువ్వులాగా అయిందట అమ్మవారి యొక్క పాదాలు అని వర్ణిస్తున్నాడు. వర్ణించడం అర్థం చెప్తున్నాడు. వాళ్ళేమో పాపట్లో బొట్టు అని చెప్పేశారు, కానీ ఇక్కడ ఆదిశంకరాచార్యులు ఏం చెప్తున్నారు? అమ్మ నీవు వేదాలకు సిగపువ్వులాగా ఉన్నావమ్మా అని చెప్తున్నాడు. యయో పాద్యం పాదః పశుపతి జటాజూటతటిని, ఫస్ట్ లైన్ లోనే తవ అమ్మ నీ యొక్క యౌ ఏవైతే ఉన్నాయో, చరణౌ సెకండ్ లైన్ లాస్ట్ వర్డ్ చరణం, ఏ పాదాలైతే నీ ఉన్నాయో నీ దివ్యమంగళ పాదాలు పద్మముల వంటి పాదాలు ఏ పాదాలైతే ఉన్నాయో అవి వేదాలకు వే వేదాల శిరస్సునందు సిగ పువ్వులాగా ఉన్నాయమ్మా అని చెప్పేశాడు.
దదతి ధరిస్తున్నాయి. ఆ వేదాలు సిగ పువ్వుగా నీ పాదాలను ధరిస్తున్నాయమ్మా అని వర్ణించేశారు. ఏయో పాద్యం పాదః, అటువంటి నీ పాదాలని, పాద్యం పాదః, నీ పాదాలు కడగబడుతున్నాయి. దేంతో, ఏ నీటితో కడగబడుతున్నాయి ఆ పాదాలు? అటువంటి పాదాలు పశుపతి జటాజూట తటిని, పశుపతి, ఆ యొక్క పశుపతి అయినటువంటి వాడు ఆ శివుడు. ఆ శివుని యొక్క తల మీద ఉండేది ఏంది? గంగమ్మ. జటాజూటంలో ఉండేది గంగమ్మ. ఆ గంగమ్మ వచ్చి ఆ అమ్మవారి పాదాలు కడుగుతోందట, కడగబడుతున్నాయట అమ్మవారి పాదాలు. ఎటువంటి పాదాలు నీ పాదాలు? ఆ శివుని తల మీద శిరస్సు మీద ఉన్న జటాజూటంలో ఉన్నట్టు గంగమ్మ పా నీటి చేత నీ పాదాలు కడగబడుతున్నాయి. ఇంకా యయోర్లాక్షా లక్ష్మీ, అమ్మ అటువంటి నీ పాదాలు ఆ ఎలా ఉన్నాయట? బాగా లత్తుకు రసం పూసిందట. అటువంటి లత్తుకు రసం అంటే పాదాలకు పారాణి పెట్టబడిందట. ఎట్లా ఉందట? ఆ పారాణి పెట్టినట్టుగా ఉందట. ఎవరు ఎట్లా ఉందది? అరుణ హరి చూడామణి రుచి, హరి విష్ణుమూర్తి, విష్ణుమూర్తి యొక్క శిరస్సు మీద ఉన్నటువంటి ఆ కౌస్తుభమణి చూడామణి, ఆ చూడామణి యొక్క ఆయన పెట్టుకున్నాడు కిరీటంలో, కిరీటంలో మణులంతా ఉన్నాయి. ఆ మణుల్లో చూడామణి, ఆ చూడామణి అది పద్మరాగ మణులతో చేయబడినట. అటువంటి కాంతితో ఉన్నటువంటి ఆ కిరీటంతో ఉన్నటువంటి ఆ విష్ణుమూర్తి తల మీద ఉన్నటువంటి ఆ కాంతి, ఆ పద్మరాగమణుల యొక్క కాంతి అమ్మవారి పాదాలకు పారాణి పెట్టబడినట్టుగా ఉందట అని చెప్తున్నాడు. అంటే అర్థమైంది. అలా ఎందుకు చెప్తున్నారు అసలు? ఏం చెప్తున్నాడు దీంట్లో అంటే, శృతీనామూర్ధానః, శృతులు అంటే వేదాలు. వేదాలకు తలలైనవేవి? ఇప్పుడు మన మనకి ఎలాగైతే శిరస్సు, మన శరీరానికి శిరస్సు ఎలాగనో వేదాలకు అంతమైనవి ఏంటంటే వేదాంతములు. వేదాంతం దేంట్లో ఉంటుంది? ఉపనిషత్తుల్లో ఉంటుంది. ఉపనిషత్తుల్లో ఉపనిషత్తుల్లో వచ్చి అమ్మవారి యొక్క పాదాలను సిగపువ్వుగా ధరించి ఉన్నాయని చెప్తున్నాడు. అంటే అర్థమైంది. అంటే ఆ వేద సారమంతా ఏం చెప్తోంది? ఆ శివశక్తి యొక్క తత్వం చెప్తోంది. శిరస్సు మీద ధరించి ఉందంటే అర్థమైంది. ఆ శిరస్సులో శిరస్సులోనే కదా ఆలోచనలు ఉంటాయి. ఆ ఉపనిషత్తుల్లో ఉండే సారమంతా కలిసి ఏం చెప్తోంది? ఆ బ్రహ్మతత్వాన్ని చెప్తోంది. అమ్మా నీ తత్వం అంతా ఎక్కడ చెప్పబడుతోంది? వేదాల్లో చెప్పబడుతోంది. ఇంకా ఏయోపాద్యం పాదః, నీ పాదాలు కడగబడుతున్నాయి. ఎలా కడగబడుతున్నాయి? శివుని యొక్క జటాజూటంలో ఉన్న గంగమ్మ వచ్చి పాదాలు కడుగుతోంది. అంటే ఏంది? శివుడు తల వంచితే కదా పాదాలు కడగబడతాయి. ఆ విధంగా కడగబడుతున్నాయి నీ పాదాలు. ఇంకా ఏయో లాక్ష లక్ష్మీ, లాక్ష అంటే లత్తుక రసం. ఆ లతుక రసం లక్ష్మీ కాంతి శోభ. ఆ కాంతి ఎలా ఎక్కడి నుంచి వచ్చింది? విష్ణుమూర్తి శిరస్సు మీద పెట్టుకున్నట్టు కిరీటం యొక్క మధ్యలో ఉండే చూడామణిలో ఉండే కాంతి అమ్మవారి పాదాలకు పారాణి అయింది. ఎలా అయింది? ఆయన పాదాలకు వంగి నమస్కరిస్తే అయింది. కాబట్టి విష్ణుమూర్తి అంతటి వాడు నీ పాదాలకు నమస్కరిస్తున్నాడు, శివుడంతటి వాడు నీ పాదాలకు నమస్కరిస్తున్నాడు. వేదాలంతటి నీ యొక్క బ్రహ్మజ్ఞాన్ని, బ్రహ్మ విద్యా స్వరూపం అంతా చెప్తున్నాయి, నీ తత్వం అంతా చెప్తున్నాయి. అంత గొప్ప పాదాలు నీ పాదాలు. అటువంటి నీ పాదాలు మమాపేతౌ మాత, మాత ఓ తల్లి, మమోపే మమాపేతౌ నాకు కూడా, నాకు కూడా శిరసి దయయా దేహి చరణౌ, అమ్మా దయతో నీ పాదాలు తెచ్చి నా శిరస్సు మీద ఉంచమ్మా అని అడుగుతున్నాడు. ఎంతో భక్తితో ఎంత ఎలా అడుగుతున్నాడో అసలు ఆ శరణాగతి వరిస్తున్నాడు. నీ అటువంటి నీ దివ్యమైన పాదాలు తీసుకొచ్చి నా శిరస్సు మీద కూడా పెట్టు తరలేని ప్రార్థిస్తున్నాడు. ఆ రెండో లైన్లోనే అంత గొప్ప అర్థం ఉంది. ఎలా అడుగుతున్నాడంటే ఒక బిడ్డ తల్లిని ఏం అడగాలో అది అడుగుతున్నాడు, ఎట్లా అడగాలో కూడా మనకు చూపిస్తున్నాడు. శరణాగతి ఎలా చేయాలో చెప్తున్నాడు. మన పాదాలు పట్టుకోవడం కాదు, ఆ పట్టుకునే విధానం కూడా మనకు చేయి పట్టుకొని నేర్పిస్తున్నాడు. ఈ యొక్క శ్లోకాన్ని మనం మనస్ఫూర్తిగా చదవగలిగితే అసలు ఆ రెండో లైన్కి వచ్చేసరికి మన కన్నీళ్ళు గారిపోతాయి. మమాపేతౌ మాతః శిరసి దయయా దేహి చరణౌ, నీ పాదాలు తీసి నా తల మీద పెట్టు తల్లి అన్నాడే, ఆ మాట మన మనస్ఫూర్తిగా అంటే కన్నీళ్ళు గారిపోతాయి. అలా రచించాడు ఈ శ్లోకాన్ని, అంత అద్భుతంగా రచించాడు. కాబట్టి ఇక్కడ ఏం చెప్తున్నాడు ఈ శ్లోకంలో? అంతటి మహామహులు ఎవరు? ఆ శివుడంతటి వాడే తల వంచితే ఆయన తల మీద గంగమ్మ వచ్చి నీ పాదాలు కడిగింది. అటువంటి విష్ణుమూర్తి తల మీద కిరీటమే వచ్చి నీ పాదాలకు పారాణి అయింది ఆ కాంతి. ఇక మేమెంతమ్మా, వాళ్ళంతటి వాళ్ళు గొప్పవాళ్ళు, వాళ్ళు అంత గొప్ప వాళ్ళు నీ పాదాలు కడిగారు కాబట్టి ఆ పాదాలు దర్శించగలుగుతున్నారు. ఎందువల్ల? వాళ్ళు త్రిమూర్తులు కాబట్టి. మాలాంటి వాళ్ళకి ఎలా సాధ్యం? శివారాధ్య లలితా సహస్రనామం హరి బ్రహ్మేంద్ర సేవిత.
మనకి హరి బ్రహ్మేంద్ర సేవిత, హరి చేత సేవించబడుతోంది, బ్రహ్మ చేత కూడా సేవించబడుతోంది. అటువంటి వాళ్ళ చేతంతా సేవించబడుతోంది అమ్మవారు. కానీ మనం సేవించాలంటే మనకు సాధ్యమా? అమ్మవారి పాదాలు దర్శించగలమా? అసలు సాధ్యమా అది? కాబట్టి అడుగుతున్నాడు, ఇంత దీనంగా ఇంత ఇదిగా అడుగుతున్నాడు అమ్మవారిని, నేను చూడడం నా కష్టం అమ్మా, నీవే అనుగ్రహించాలి. ఎక్కడ ఉన్నాయి ఆ పాదాలు? ఎక్కడున్నాయి? మన శిరస్సు మీదే ఉన్నాయి. వేదాలకే శిరస్సు సిగపువ్వుగా ఉన్నాయి, మన శిరస్సు మీద కూడా ఎక్కడ కూర్చో ఉన్నాయి అవి? మన యొక్క సహస్రాల చక్రంలో కూర్చో ఉన్నాయి ఆ పాదాలు. కనిపించడంలా మనకి. ఎందువల్ల కనిపించడం లేదు? పశుపతి అక్కడ పెట్టాడు. పశుపతి అంటే మనమే పశువులం. అహంకారం మమకారం అనే ఒక పాశాలు వేసి బంధించబడి సంసారంలో ఉన్న అజ్ఞానంలో ఉన్న వాళ్ళ మనమే. ఆ అజ్ఞానం వల్లే మనకు కనిపించడం లేదు ఆ పాదాలు. అజ్ఞానం వీడిన వాళ్ళందరికీ కనిపిస్తున్నాయి, మనకు కనిపించడం లేదు. కాబట్టి కనిపి కనిపిస్తే కదా నువ్వు కడుగుతావు. మేము కడగాలంటే మాకు అజ్ఞానం అడ్డం వస్తుంది తల్లి. నా తల మీదే కూర్చో ఉన్నాయి ఆ పాదాలు, కానీ మేము చూడడం లేదు. ఎందువల్ల చూడడం లేదు? మనకు అంత జ్ఞానం రాలేదు, ఇంకా మనలోనే ఉన్నా మనం చూడలేకపోతున్నాం. కాబట్టి మన వాళ్ళు ఏం చేశారు, గుళ్ళల్లో అంతా షడ్గోపురం పెట్టేస్తారు, దాని మీద పాదాలే ఉంటాయి. అంటే మనం ఎప్పటికైనా ఆ స్థితికి నువ్వు చేరాలని చెప్పడానికి వాళ్ళు దేవాలయంలో పెట్టడం. ఎప్పటికైనా నీ తల మీద పాదాలు నువ్వు చూడాలి, నీ ప్రయత్నం నువ్వు చేయాల్సింది, ఎవ్వరు వచ్చి చూపించలేరు, నువ్వు చేయాల్సిందే అని చెప్పడానికి అలా చెప్తున్నారు. కాబట్టి ఇక్కడ కూడా ఈయన కూడా ఇదే చెప్తున్నాడు, అమ్మా నేను పెట్టుకోవడం కష్టం, కానీ నువ్వు ఎట్లాంటి దానివి? దయా. అమ్మా నువ్వెవరివి? దయాస్వరూపిణివి. నువ్వనుకుంటే ఎంతసేపు తల్లి, అటువంటి వాళ్ళకే దర్శన భాగ్యం కలిగించిన దానివి నీవనుకుంటే దయ చూపిస్తే ఎంతసేపు అమ్మా నీ పాదాలు నాకు చూపించడం, నా తల మీద నువ్వు తెచ్చి పెట్టడానికి ఎంతసేపు పడుతుంది తల్లి? నా తల మీదే ఉన్నాయి నేను దర్శించే భాగ్యాన్ని నువ్వు కలిగించడం ఎంతసేపు పడుతుంది? కాబట్టి నాకు అటువంటి భాగ్యాన్ని కలిగించమని చెప్పి వేడుకుంటున్నాడు అమ్మవారిని. ఎంత చక్కగా అడిగాడు. మనం మనము అన్ని వింటుంటాం చూస్తుంటాం, కానీ ఇంత ఇదిగా శరణాగతి చేసి అమ్మ నీ దగ్గర దయ ఉంది, అపారమైన దయాస్వరూపిణివి, అవ్యాజ కరుణామూర్తివి, అరుణాం కరుణా తరంగితాక్షివి, అటువంటి నీవు మాకు దయ చూపించి నాలోనే నాపైనే కూర్చున్న నీ పాదాలు దర్శింపజేసే భాగ్యం కలిగించమని చెప్పి ప్రార్థిస్తున్నారు ఆదిశంకరాచార్యులు గారు. ఇది సౌందర్యలహరిలో ఎనభై నాలుగో శ్లోకంలో ఉండే విశేషాంశాలు.